భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన test match super duper hit అయింది. అయితే ఇక ఇప్పుడు చెప్పాలి అంటే టీ ట్వంటీ మ్యాచ్లో మన భారత జట్టు అన్ని విభాగాలుగా సూపర్గా ఆడింది. ముఖ్యంగా యువ ఆటగాడు మయాంక్ యాదవ్ కానీ, మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత రీఎంట్రీ ఇచ్చిన హార్దిక్ కానీ చాలా బాగా ఆడారని చెప్పుకోవచ్చు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే దీనిపైన మన భారత జట్టు లెజెండరీ ఆటగాడైన విరాట్ కోహ్లీ వ్యాఖ్యానించాడు. ప్రస్తుతం టీ ట్వంటీలకు విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ఇచ్చాడు. కానీ టీ ట్వంటీ ఆడుతున్న యువ ఆటగాళ్ళకి ఎప్పుడూ కూడా ఎంకరేజ్మెంట్ ఇస్తూనే ఉన్నాడు. ఒక ఫోటో పెట్టి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ సూపర్గా ఉందంటూ మెచ్చుకున్నాడు. అయితే కింగ్ is always king అన్నట్టుగా ఒక ఎమోజీ పెట్టాడు. అంతేకాకుండా ఇంకొక మాట ఏమన్నాడంటే, యువ ఆటగాళ్ళు భయం బెరుకు లేకుండా స్వేచ్ఛగా ఆడటానికి భారత గడ్డ పైన మ్యాచెస్ అన్ని నిర్వహించడం చాలా హ్యాపీగా అనిపించింది. పైగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే హార్దిక్ పాండ్యా ఈరోజు ఆడుతున్న స్టైల్ కానీ షార్ట్స్ కానీ చూస్తుంటే ముచ్చటేసింది. సూర్య, హార్దిక్ పాండ్యా, రింకు ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళ పర్ఫార్మెన్స్తో ఇరగదీసేశారు. ఇక అందరికీ కూడా ఆల్ the best, ఈ సిరీస్ కూడా మనదే అంటూ పేర్కొన్నాడు.